మోడీ గారైతే పంజాబ్లోని అదంపూర్ ఎయిర్ బేస్డ్ కార్యాలయంలో భారత జవాన్లను ఉద్దేశించి చాలాసేపు మాట్లాడినాడు ఆపరేషన్ సింధూర్ గురించి. నరేంద్ర మోడీ గారు మాట్లాడిన విషయాలు ఏంటంటే, మన భారత జవానులు చూపించిన చొరవ, ఆత్మస్థైర్యం, ధైర్యం నరేంద్ర మోడీ గారిని ఎంతగానో నిజముగా ప్రౌడ్గా గర్విస్తున్నాను. వారు చూపించిన తెగువ, వాళ్ళు యుద్ధ భూమిలో వాళ్ళు ప్రదర్శించిన తీరు యావత్తు భారత జాతి మొత్తముగా గర్వంగా తలెత్తుకొని జై భారత్ మాతాకి జై అని చెప్పేసి నినాదాలు చేసిందని చెప్పేసి మాట్లాడడం జరిగింది. పాకిస్తాన్ భారతదేశాన్ని అణు ఆయుధాలతో బెదిరించాలని చూసినా కూడా అవేమీ భారత్ ముందట నిలవలేకపోయినవి. పాకిస్తాన్ అణు ఆయుధాలతోని భారతదేశం వైపు చూస్తే మన భారత జవానులు సరైన గుణపాఠం చెప్పి మూడు రోజులలోనే పాకిస్తాన్ని చిత్తు చిత్తు చేసినారని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. మన భారత జవానులు యుద్ధ భూమిలో యుద్ధ క్షేత్రంలో పాల్గొంటూ శత్రువు యొక్క స్థలం లోపలికి వెళ్ళి భారత్ మాతాకి జై అని నినాదాలు చేయడం కూడా నేను ఎంతగానో గర్వించానని చెప్పేసి నరేంద్ర మోడీ గారు మాట్లాడుతున్నారు. పంజాబ్ రాష్ట్రంలోని అదంపూర్ ఎయిర్ బేస్లో భారత జవానులను ఉద్దేశించి నరేంద్ర మోడీ గారు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది పాకిస్తాన్ పైన. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంటే పాకిస్తాన్ మన భారతదేశ మన అక్కలు చెల్లెళ్ళు మహిళల యొక్క నుదుట సింధూరాన్ని తుడిచివేయాలని ఆలోచన చేస్తే మన భారత జవానులు పాకిస్తాన్లోని నట్టింటిలోకి వెళ్ళి పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలను చిత్తు చిత్తుగా బూడిద చేసినారని చెప్పేసి కూడా మాట్లాడినారు. నిజంగా భారత ఆర్మీ యొక్క తెగువ, ఆత్మస్థైర్యం, వాళ్ళు చేసిన పోరాటం, వాళ్ళు చేసిన యుద్ధం పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టించింది. పాకిస్తాన్ మళ్ళీ భారత్ వైపు కన్నెత్తి చూడాలంటే ఖచ్చితంగా పాకిస్తాన్ అనేది నాశనం వినాశనమే కోరుకుంటుంది అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. నరేంద్ర మోడీ గారు మాట్లాడిన మాటలు మన భారత జవాన్ల గుండెల్లో ఎంతో మనోనిబ్బరాన్ని, ఆత్మస్థైర్యాన్ని, ఒక్కింత వాళ్ళలో నూతనత్వాన్ని కూడా పెంపొందించడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ఒక మాట అద్భుతంగా మాట్లాడినారు. మన అక్క చెల్లెళ్ళ నుదుట సింధూరాన్ని తూడ్చివేయాలని పాకిస్తాన్ ఆలోచన చేస్తే మనం పాకిస్తాన్ నట్టింట్లోకి వెళ్ళి వినాశనాన్ని సృష్టించినాము. పాకిస్తాన్ ఉగ్రవాదులను ఏరి ఏరి కాల్చివేసినాము. వంద మంది ఉగ్రవాదులు హతమైపోయినారు. ముఖ్యమైన పాకిస్తాన్లో ముఖ్యమైన ఉగ్రవాద సంస్థల కార్యాలయాలు మొత్తంగా దెబ్బతిన్నాయి. ఒక్క కార్యాలయం కూడా ఆచూకీ లేకుండా వెళ్ళిపోయినాయి. ఇరవై ఐదు నిమిషాలలోనే పర్ఫెక్షన్తో కూడిన టార్గెట్తో తొమ్మిది స్థావరాలను మట్టుబెట్టినారు మన భారతీయ జవానులు అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు ఎంతో గర్వంగా ఎయిర్ బేస్ కార్యాలయంలో జవానులను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ నిజంగా ఆపరేషన్ సింధూర్ కార్యక్రమము జరుగుతున్నప్పటికెళ్ళి, ఆ యుద్ధం స్టార్ట్ అయినప్పటి నుండి యావత్తు భారతదేశ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ వైపు చూసినారు. నరేంద్ర మోడీ ఏం చేయబోతున్నాడు, నరేంద్ర మోడీ ఆలోచన ఏముంది, మన శత్రు దేశమైన పాకిస్తాన్కి ఏ విధంగా బుద్ధి చెప్పబోతున్నాడు, శత్రు దేశం పాకిస్తాన్ మన కాళ్ళ ముందట ఏ విధంగా సరెండర్ చేయబోతున్నాడు అని చెప్పేసి నూట నలభై ఐదు కోట్ల భారత జనాభా మొత్తం నరేంద్ర మోడీ వైపు చూసింది. నరేంద్ర మోడీ పహల్గామ్లో టెర్రర్ అటాక్ జరగగానే నరేంద్ర మోడీ గారు రెండు వారాలు హై లెవెల్ మీటింగ్ను కండక్ట్ చేసి భారతదేశ హోమ్ మినిస్టర్, రక్షణ శాఖ మంత్రి, అదేవిధంగా జాతీయ ప్రధాన సలహాదారుడు అజిత్ దోవల్, త్రివిధ దళాల అధిపతులతో నిరంతరం నిరంతరం హై లెవెల్ మీటింగ్స్ కండక్ట్ చేసి పాకిస్తాన్ని దెబ్బ కొడితే ఉగ్రవాదం పైన దెబ్బ కొట్టాలి, పాకిస్తాన్ పౌరులను కాదు మన టార్గెట్, నీళ్లు అదేవిధంగా నెత్తురు ఒక దగ్గర ప్రవహించదు, టెర్రరిజం పరిపాలన ఒక దగ్గర ఉండదు, టెర్రరిజం యొక్క భావాలు వేరు, అదే ఆ ప్రాంతాన్ని పాలిస్తున్న పాలకుల భావాలు వేరు అని చెప్పేసి ఈ రెండిటి మధ్య ఉన్న ఈ రెండిటి మధ్య ఉన్న తేడాను నిన్నటి రోజున వివరించే ప్రయత్నం చేసిండు నరేంద్ర మోడీ. సో అనుకున్న విధముగానే నరేంద్ర మోడీ పద్నాలుగు రోజుల పర్ఫెక్షన్ ప్లాన్ ఆపరేషన్ సింధూర్ను డిజైన్ చేసి ఆడ మహిళల ముందే వాళ్ళ భర్తలను విచ్చలవిడిగా కాల్చివేసి, మతం పేరున మతం పేరు అడిగి కాల్చేసి ఆడబిడ్డల నుదుటిన ఉన్న సింధూరాన్ని తుడిచివేసిన పాకిస్తాన్కి సరైన గుణపాఠం చెప్పాలని, ఆ గుణపాఠమే మహిళల మహిళ అంటే ఒక శక్తి, ఆ మహిళ పేరుతోనే ఆపరేషన్ సింధూర్ అని పెట్టి పాకిస్తాన్లోని నట్టింటిలోకి వెళ్ళి పాకిస్తాన్కి ముచ్చెమటలు పట్టించి పాకిస్తాన్ని వినాశనం చేసినారు. మన భారతదేశ సైన్యం ముందు పాకిస్తాన్ యొక్క ఎయిర్ డ్రోన్స్, మిస్సైల్స్, డ్రోన్స్ ఏవి కూడా నిలవలేకపోయినాయని చెప్పేసి మన భారత నరేంద్ర మోడీ ప్రధాని గారు ఎదేవో చేసినారు. పాకిస్తాన్ చిత్తు చిత్తుగా ఓడిపోయింది. పాకిస్తాన్ను ఏ ఒక్కరు కూడా ఆపలేకపోయారు, పాకిస్తాన్ ఏ ఒక్కరు కూడా రక్షించలేకపోయారు. పాకిస్తాన్ నమ్ముకున్న ఎయిర్ డ్రోన్స్ కావచ్చు, మిసైల్స్ కావచ్చు, షిపనీస్ కావచ్చు, ఏవి కూడా పాకిస్తాన్ని భారతదేశం ముందట నిలపలేకపోయినవి అని చెప్పేసి మాట్లాడినారు. హండ్రెడ్ పర్సెంట్ నిజంగా పాకిస్తాన్ అనేది ఈ రోజున సభ్య సమాజంలో, అంతర్జాతీయ సమాజం ముందు సిగ్గు తీసుకునే ఇజ్జత్ తీసుకునే విధముగా నిలుచున్నది ఒక ముద్దాయిగా. ఇంకా సిగ్గు లేకుండా భారతదేశం పైన మనదే పై చేయి అని చెప్పేసి అక్కడి పాలకులు చెప్పుకుంటుంటే అక్కడి పాలకులను అక్కడ సోషల్ మీడియాలో ఆ పాకిస్తాన్ పౌరులు ట్రోల్ చేస్తున్న సంఘటనలు ప్రతిరోజు మనం వీడియోల ద్వారా చూస్తూనే ఉన్నాం. నిజంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముందు చూపు, తెగువ, ధైర్యం ఈరోజు భారతదేశాన్ని ప్రపంచ దేశాల ముందు ఒక గర్వించే దేశంగా సగర్వంగా మన కాలర్ ఎగరేసుకుని ఉండే విధముగా నిల్చోబెట్టిందంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి యొక్క పర్ఫెక్షన్ ప్లాన్, ప్రణాళిక పట్టే. ఈరోజు చూసినట్టయితే మనకు ఎస్ ఫోర్ హండ్రెడ్ ఆ యొక్క ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన చక్ర అనేది లేకపోయి ఉంటే పాకిస్తాన్కు ఒక ఇంత భయం కలిగేది ఉండేది కాదని ఒప్పుకోవాల్సిన పరిస్థితి. ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన చక్ర నాలుగు రోజులనే పాకిస్తాన్కు చుక్కాలు చూపించింది. పాకిస్తాన్ ఏ ఒక్క డ్రోన్ కూడా భారతదేశ సరిహద్దు దాటి భారతదేశంలో పడిలే, భారతదేశ సరిహద్దుల్లోనే కూల్చేశారు. భారతదేశంలోని ప్రతి ఒక్క ప్రతి ఒక్క డ్రోను పాకిస్తాన్ నుండి భారతదేశంలోకి వచ్చే ప్రతి ఒక్క డ్రోను ఆ సరిహద్దు బార్డర్లను కూల్చివేశారు. అంతట టెక్నాలజీ ఉంది మన భారతదేశంలో. మన భారత జవానుల యొక్క ధైర్యం, వాళ్ళ యొక్క ధైర్య సాహసాలు, భారతదేశం అంటే వాళ్ళకున్న ప్రేమ, భారతదేశం కోసం వాళ్ళు ప్రాణత్యాగం చేసే విధానం, నరేంద్ర మోడీ ఎంతగానో వారిని గొప్పగా వాళ్ళ పైన అభిమానాన్ని వెళ్ళగక్కినాడు. ఈ రోజున చూసినట్టయితే పాకిస్తాన్ దేశంలో పాకిస్తాన్ పాకిస్తాన్ దేశంలో ఈ రోజున చూసినట్టయితే కనీసం వాళ్ళకు బ్రతకడానికి బ్రతుకు తెరువు కూడా లేదు. ఈరోజు వాళ్ళ కనీసం ఎలా బ్రతకాలి, ఈ రోజు గడిస్తే రేపు వాళ్ళ పరిస్థితి వేరే విధంగా ఉంటుంది. నిన్నటి రోజున చాలామంది మళ్ళీ అనుకున్నారు పాకిస్తాన్ మళ్ళీ కవ్వింపు చర్యలు చేస్తుంది బార్డర్లో అనుకున్నారు. కానీ నిన్నటి రోజున అలాంటి ఏం జరగలేదని చెప్పేసి పంజాబ్లోని జెర్సలేమే కావచ్చు, అదేవిధంగా మనకి ఇక్కడ రాజస్థాన్లోని జెర్సలేమే కావచ్చు, అదేవిధంగా పంజాబ్లోని అదంపూర్లో కావచ్చు, అక్కడి నుంచి అన్నీ కూడా మీడియా సంస్థలు ప్రకటించినాయి. ఇంకా ఇంతవరకు కూడా పాకిస్తాన్ కవ్వింపు చర్యలు పాల్పడలే, ప్రశాంతంగా ఉంది ఇక్కడ ప్రాంతం అని చెప్పేసి ప్రయత్నం జరిగింది. కానీ మళ్ళీ ఒకవేళ గనక పాకిస్తాన్ కవ్వింపు చర్యలు కనుక చేస్తే నరేంద్ర మోడీ అన్నారు ఈసారి వాళ్ళకు వినాశనమే కలుగుతుంది, వాళ్ళని వదిలిపెట్టేది లేదు. సభ్య సమాజం ముందు పాకిస్తాన్ని ఖచ్చితంగా వరల్డ్ సమా వరల్డ్ మ్యాప్లో పాకిస్తాన్ అనే కంట్రీ ఉండకుండా చేస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. మన భారత జవానులు కూడా అంతే కసితో ఉన్నారు, మన భారత జవానులు కూడా అంతే కమిట్మెంట్తో ఉన్నారు. కేవలం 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 భారత జవానులు అందరూ కూడా కేవలం భారత జవాన్లు అందరూ కూడా ఉగ్రవాదం పోరు పైన అకుంఠ దీక్షతో వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు.
లైవ్లోకి వచ్చిన వారు లైవ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైవ్ లైక్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రతిరోజు భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న ఉధృత వాతావరణాన్ని, యుద్ధ పోకడలను ప్రతి దాన్ని మనం అనాలిసిస్ చేసి చెప్పడం జరుగుతుంది. ఈ కాంటెంట్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి. చాలామంది లైక్స్ కొట్టినారు, కొద్ది లైక్సే కనిపిస్తున్నాయి, పటపట లైక్స్ కొట్టేయండి. మన నరేంద్ర మోడీ గారు అయితే మన జవాన్లను ఉద్దేశించి మాట్లాడిన మాటలు యావత్తు భారత సమాజానికి చాలా సంతోషాన్ని కలిగించే విధముగా, అదేవిధంగా త్రివిధ దళాల అధిపతులందరూ కూడా నరేంద్ర మోడీ గారి యొక్క స్పీచ్ విని ఒకంత వాళ్ళ ఆనందంతో అభినందనలు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే భారతదేశం అనేది పాకిస్తాను పైన యుద్ధం చేస్తే పాకిస్తాన్ అనేది కేవలం మూడు నుంచి నాలుగు రోజులలో భారతదేశం ముందట నిలవలేకపోతుంది. కానీ మనం భారతదేశ పౌరులపై కాదు మన యుద్ధం, శత్రువు పైన మన యుద్ధం, ఉగ్రవాదం పైన మన యుద్ధం. ఉగ్రవాదాన్ని ఏరి తీసివేయడము, కూకటవిళ్ళతో తీసివేయడమే భారతదేశ పాలకుల యొక్క ఆలోచన. ఉగ్రవాదం ఏ కోణంలో ఉన్నా అది ప్రపంచానికే ప్రమాదం, అది ఎవరికంటే ప్రతి ఒక్కరికి ప్రమాదం. మతం పేరున చేసే ఉగ్రవాదం మరణహోమం సృష్టిస్తుంది, మతం పేరున జరిగే ఉగ్రవాదం మరణానికి దారితీస్తుంది. కాబట్టి అలాంటి ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న స్థావరాలపైన, పెంచి పోషిస్తున్న పాలకులపైన యుద్ధం చేయడం అనేది నరేంద్ర మోడీ ఆపరేషన్ సింధూర్ ద్వారా చేయడం జరిగింది. ఇంకా ఆపరేషన్ సింధూర్ అనేది ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా ఇంప్లిమెంటేషన్ కాలే. ఆపరేషన్ సింధూర్ అనేది కేవలము ఒక తాత్కాలికమైన బ్రేక్ మాత్రమే, దానికి ఇంకా ముగింపు జరగలే, దానికి ఇంకా ఎండింగు కాలే, దాన్ని మేము హోల్డ్లో పెట్టినాము. ఎవరి మాటలో విని మేము ఆపరేషన్ సింధూర్ను స్టాప్ చేయలేదు, మేము కేవలం ఆపరేషన్ సింధూర్ను హోల్డ్లో పెట్టినాము. అది అవసరం అనుకుంటే ఇంకా కొనసాగుతుంది. పాకిస్తాన్ ఒకవేళ కవ్వింపు చర్యలకు పాల్పడినట్టయితే పాకిస్తాన్ను ఇంకా వినాశనంగా బూడిది చేయడమే తమ లక్ష్యం అన్నట్టు కూడా మన జవాన్లు ప్రకటించడం జరిగింది. మెయిన్గా ఈరోజు చూసినట్టయితే నరేంద్ర మోడీ ముఖంలో ఒక సంతోషం, నరేంద్ర మోడీ ముఖంలో ఒక వెలుగు. దేనికోసం అంటే పాకిస్తాన్ తోక ముడుచుకుంది. పాకిస్తాన్ ఇకవైపు భారత్ వైపు కన్నెత్తి కూడా చూడదు. ఎందుకంటే పాకిస్తాను తన యొక్క ఆర్థిక వ్యవస్థ అతల కుతలమైపోయింది. భారతదేశంతో పోలిస్తే పాకిస్తాను ఎనభై రేట్లు వెనకబడి ఉంటుంది. భారతదేశంతో పోలిస్తే పాకిస్తాను ఆర్థికంగా ఎట్టి పరిస్థితుల్లో ఉన్నతమైన దేశం కాదు పాకిస్తాన్. చాలా అట్టడుగు దరిద్ర రేఖ కింద ఉన్న దేశం పాకిస్తాన్. పాకిస్తాన్లో అసలు తినడానికి వాళ్ళకు తిండి గింజలే లేని పరిస్థితి. పాకిస్తాన్లో వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ లేని పరిస్థితి. పాకిస్తాన్ అంటే ఒక ఉగ్రవాదులకు స్వర్గధామం. పాకిస్తాన్ అంటే ఉగ్రవాదులకు ఒక మంచి పుట్టినిల్లు లాంటిది. అలాంటి పాకిస్తాన్ను ప్రతి దేశం ప్రతి నిత్యం వరల్డ్లో ఉన్న ప్రతి దేశం ప్రతి నిత్యం హెచ్చరిస్తూనే ఉంటుంది. అమెరికా సైతం హెచ్చరిస్తుంది పాకిస్తాన్ని, ఉగ్రవాదాన్ని పైన మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, మీరు వరల్డ్ బ్యాంక్లకు వెళ్ళి నిత్యం ఎంతో ఫండింగ్ తీసుకుంటున్నారు, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారా, ఉగ్రవాదాన్ని అంతానికి అంతం చేయడానికి మీరు తీసుకుంటున్న కార్యక్రమాలు ఏమిటి మాకు వివరించండి అని ప్రతిసారి ఐక్యరాజ్య సమితిలో మీటింగ్ జరిగిన ప్రతిసారి పాకిస్తాన్ని మన ఐక్యరాజ్య ప్రతినిధి బృందాలు అడుగుతూనే ఉంటాయి. కానీ వాళ్ళని కూడా తప్పుదోవలో పట్టించడానికి, వారిని కూడా పెడిదారిన పట్టించడానికి పాకిస్తాన్ ప్రభుత్వం శతవిధాలా ప్రయత్నిస్తుండేది. అన్ని విధాలుగా పాకిస్తాన్ పైచేయిగా అక్కడ ఉండింది. కానీ ఇప్పుడు నమ్మే పరిస్థితి లేదు. నరేంద్ర మోడీ దయ వలన పాకిస్తాన్కి పుట్టగతులు లేకుండా పోతున్నాయి. పాకిస్తాన్ పౌరులు కూడా ఇజ్జతి పోయింది భారతదేశంతో లొల్లి పెట్టుకొని. భారత్ మన పైన యుద్ధం చేస్తే భారతే గెలిచింది, అక్కడ పాకిస్తాన్ అనేది ఓడిపోయింది. ఎందుకంటే భారతదేశంకి వెళ్ళి వెళ్ళే మిసైల్స్ కావచ్చు, డ్రోన్స్ కావచ్చు, ఆపడానికి కూడా పాకిస్తాన్ దగ్గర ఎలాంటి ఆయుధాలు లేవు. మనల్ని ఆపడానికి మన దగ్గర టెక్నాలజీలు, మన మిసైల్స్ ఆపడానికి కావచ్చు, మన డ్రోన్స్ ఆపడానికి కావచ్చు, వాళ్ళ దగ్గర ఎలాంటి అసలు టెక్నాలజీ లేదు. నిల్లు, వాడి దగ్గర ఉన్న టెక్నాలజీ అంతా నిల్లు. దీన్ని బట్టి మనకు అర్థమైపోయింది ఏంటంటే Bharat two advanced weapons Bharat దగ్గర ఉన్నాయి. భారత్ అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి భారతదేశం కాదు, భారతదేశం అంటే అప్గ్రేడెడ్ భారతదేశం. భారతదేశం దగ్గర ప్రతి విధమైన టెక్నాలజీ ఉంది. అది డిఫెన్స్ మన డిఆర్డిఓ తయారు చేసేది కావచ్చు, అదేవిధంగా మన భారతదేశం యొక్క డిఫెన్స్ చైర్మన్ మరి ఇతర దేశాలతో కూర్చుకున్న దౌత్య వ్యవహారాల్లో మనకు వాళ్ళ నుండి మనం తీసుకున్న ఇన్ఫర్మేషన్ కావచ్చు, రఫేల్ యుద్ధ విమానాలే కావచ్చు, బ్రహ్మోస్ అలాంటివన్నీ కూడా టెక్నాలజీ మన దగ్గర ఉండబట్టికే ఈరోజు పాకిస్తాన్ తోక ముడుచుకునే ప్రయత్నం జరిగింది. ట్రంప్ పైన చాలా ట్రోలింగ్ జరుగుతుంది. ట్రంప్ అంటే రెండు అణ్వస్త్ర ఆయుధాలు కలిగి ఉన్న దేశాల మధ్య సఖ్యత కుదిరి మనకు ఆపరేషన్ అదేవిధంగా సీజ్ ఆఫ్ ఫైర్ అనేది నేను కొనసాగించినని చెప్పేసి ట్రంప్ జబ్బలు జరుచుకుంటుంటే ట్రంప్ పైన అంతర్జాతీయ నెట్లో ట్రోల్ జరుగుతుంది. ట్రంప్ తట్టుకోలేకపోతున్నాడు. జేడి వాన్స్ అనేటైన మన యొక్క ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారితోనూ, మన డిఫెన్స్ మినిస్టర్తోనూ, అదేవిధంగా డిఫెన్స్ చీఫ్ సెక్రటరీతోనూ మాట్లాడడం జరిగింది తప్ప వాళ్ళు ఎట్టి ప్రలోభాలకు మీరు కనుక ఆపరేషన్ సింధూర్ ఆపకపోయి ఉంటే మీతో మేము అంతర్జాతీయ వ్యాపారాలు చేసుకోము, మీ దేశం యొక్క ట్రేడింగ్ వ్యవస్థను మేము బ్లాక్లో పెడతాము, మీ పైన మేము ట్యాక్సెస్ పెంచుతాము, మీ పైన మేము సుంకాలు పెంచుతాము అని చెప్పేసి అమెరికా బెదిరించింది. ఆ బెదిరింపులకు భయపడే మన ఇండియా వెనుకకు తగ్గిందని చెప్పేసి చాలా వార్తలు వైరల్ అయినాయి. దాంట్లో ఎట్టి ని పరిస్థితుల్లో నిజం లేదు, వాటిని నమ్మకండి అని చెప్పేసి మన విదేశాంగ ప్రతినిధి ఒకరు రణధీర్ రణధీర్ అనేట ఆయన చెప్పిండు, రణధీర్ జస్వాల్ చెప్పిండు. దాంట్లో తప్పు, దాంట్లో అలాంటి అలాంటి దాంట్లో ఎలాంటి స్టేట్మెంట్ లేదు, అదంతా అబద్ధము, అలాంటి నమ్మకండి. మన భారతదేశం ఎవరి యొక్క మాటలు వినదు, మన ఎవరి యొక్క మాటల ప్రలోభాలకు లోనుగాము. మనం ఆపరేషన్ సింధూర్ను ఆపలేదు. ఆపరేషన్ సింధూర్ అనేది కేవలం హోల్డ్లో పెట్టినాము. అవసరం అనుకుంటే పాకిస్తాన్ కనుక కవ్వింపు చర్యలు పాల్పడితే అది మళ్ళీ స్టార్ట్ అవుతుంది. పాకిస్తాన్ వినాశనం కోరుకున్నట్టయితే పాకిస్తాన్లో మట్టే మిగులుతుంది తప్ప ఆడ మనుషులు కనిపించరు అనే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. నరేంద్ర మోడీ కూడా అదే విధంగా అన్నాడు. ఇక పాకిస్తాన్ పైన గడ్డి మొలిచే విధంగా కూడా ఉండకుండా చేస్తామని చెప్పేసి మాట్లాడింది. ఇదంతా చూస్తూ ఉంటే మరి నరేంద్ర మోడీ గారి దూరదృష్టి, వారి యొక్క ఆలోచన, భారతదేశం పట్ల వాళ్ళకున్న ప్రేమ, భారతదేశం పట్ల ఉన్న వాళ్ళ కమిట్మెంట్ అనేది మనకు భారత పౌరులకు అందరికీ అర్థమవుతుంది. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ లైవ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేసి చూడండి. నైట్ మళ్ళీ ఒకసారి నేను తొమ్మిది గంటలకు లైవ్లోకి వస్తాను. ఆ లైవ్లో జాతీయ అంతర్జాతీయ సమస్యలపై మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఈరోజు మన పంజాబ్లో ఎయిర్ బేస్లో అదంపూర్లో నరేంద్ర మోడీ సైన్యాన్ని ఉద్దేశించు, జవాన్ని ఉద్దేశిస్తూ మాట్లాడుతున్న మాటలు ఏమిటంటే, భారతదేశ జవాన్లు చూపించిన చొరవ, ధైర్యం, వాళ్ళు యుద్ధ రంగంలో వాళ్ళు ప్రదర్శించిన తీరు యావత్తు భారత ప్రజలను ఎంతగానో సంతోషానికి గురి చేసింది. అదేవిధంగా భారత మాతాకి జై అంటూ యుద్ధ క్షేత్రంలో ఉండి కూడా నినాదాలు చేయడం వల్ల భారత జవానుల యొక్క ఆత్మస్థైర్యం అనే దానికి నేను సెల్యూట్ చేస్తున్న. భారత జవాన్లందరిలో ఇంత పెద్ద భక్ దేశభక్తి ఉండడం అనేది నిజంగా ఎంతో గొప్ప విషయం అని కూడా మాట్లాడడం జరిగింది. ఇదంతా చూస్తుంటే మన భారతదేశంలోని నూట నలభై ఐదు కోట్ల జనాభా అంతా కూడా ఖచ్చితంగా మనము మన భారత ఆర్మీకి సెల్యూట్ చేయాలి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ లైవ్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. హండ్రెడ్ పర్సెంట్ మళ్ళొకసారి నేను చెప్తున్నా, ఆపరేషన్ సింధూర్ అనేది కేవలము అది విరామమే, తర్వాత కొనసాగుతుంది. ఖచ్చితంగా నరేంద్ర మోడీ అయితే పాకిస్తాన్లోని ఉగ్రవాదాన్ని ఏరి ఏరి మొత్తం పాతరేసేదాకా వదిలిపెట్టాడంట. ఉగ్రవాదంపై నిరంతరము పోరు ఖచ్చితంగా ఉంటుంది. ఉగ్రవాదం ఎట్టి పరిస్థితుల్లో పురుడు పోసుకున్న ఉగ్రవాదాన్ని మేము అణిచివేస్తాం తప్ప ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేస్తున్న దేశాలన్నిటిని చిత్తు చిత్తుగా ఓడిస్తాము, చిత్తు చిత్తుగా వాటిని ఏం చేయాలో అది చేస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. మనకు తుర్కీ మనకు వ్యతిరేకంగా ఉండి పాకిస్తాన్కి దగ్గర అయిపోయి పాకిస్తాన్కి సాయం చేసింది తుర్కీ. ఈ తుర్కీ నుండి మన భారతదేశానికి ఆపిల్స్ కాయలు ఎక్కువగా ఎగుమతి అవుతూ ఉంటాయి. మన వ్యాపారులు ఆ తుర్కీ దేశం నుండి వచ్చే ఆపిల్స్ కాయల్ని అంతర్జాతీయ మార్కెట్లో కొనడం, ఇక్కడ వ్యాపారం చేయడం జరుగుతూ ఉంటుంది. అయితే తుర్కీ పాకిస్తాన్కి చాలా ఫ్రెండ్ కాబట్టి పాకిస్తాన్లోనికి తుర్కీ మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్లో సాయం చేసింది కాబట్టి మన భారత వ్యాపారులందరూ కూడా ఈ తుర్కిస్తాన్కి వెళ్ళి వచ్చే, తుర్కీకి వెళ్ళి వచ్చే యాపిల్స్ను ఏ యొక్క వ్యాపారులు ఇండియాలో వాటిని కొనద్దు, వాటిని తీసుకోవద్దు, వాటిని భారతదేశంలో అమ్మకాలు జరపద్దు అని చెప్పేసి నిర్ణయానికి వచ్చడం వల్ల అంతర్జాతీయ మార్కెట్లో తుర్కీ యొక్క యాపిల్స్ యొక్క రేటు పడిపోయింది. ఆ తుర్కీ యాపిల్స్ను ఎవరు తీసుకోకపోవడం వలన అవి రిటర్న్ వెళ్ళిపోయే అవకాశం ఏర్పడింది. అంటే భారతదేశ వ్యాపారులు కూడా ఒక త్రాటిపై నిలుస్తున్నారు. భారతదేశ సమాజానికి భద్రత కల్ప కల్పించాలంటే మనమందరం ఐక్యతగా ఉండాలి. ఎందుకంటే మనకు ఎవడు శత్రు దేశమో గమనించి ఆ శత్రు దేశంతో ట్రేడింగ్ చేయకుండా, శత్రు దేశంతో మనం వ్యాపారం చేయకుండా, ఆ శత్రు దేశాన్ని చావు దెబ్బ కొట్టాలంటే యుద్ధంలో వాళ్ళను వెపన్స్ పట్టుకొని బెదిరించడం కాదు. వాళ్ళ దేశ ఆర్థిక వ్యవస్థను దెబ్బ కొట్టాలంటే వాళ్ళ దేశంతో మనం వ్యాపారం చేయకుండా, వాళ్ళ దేశంతో మనం ట్రేడింగ్ చేయకుండా, వాళ్ళ దేశాన్ని ముక్కు తిప్పలు పెట్టి వాళ్ళ దేశ ఆర్థిక వ్యవస్థను దెబ్బ కొడితే వాడు చచ్చుకుంటూ మన కాళ్ళ కాడికి వచ్చే ప్రయత్నం జరుగుతుంది. అలానే తుర్కీయకి ఈరోజు ఆపిల్స్ కాయల విషయంలో జరిగింది. ఆపిల్స్ కాయలు తుర్కీలో అధికంగా పండిస్తారు. ఆ ఆపిల్స్ కాయల్ని ఎక్కువగా మార్కెట్ చేసుకున్న ప్లేస్ ఏదంటే మనకి భారతదేశం. భారతదేశం సువిశాలమైన పెద్ద దేశం, నూట నలభై ఐదు కోట్ల జనాభా. ఇక్కడ ఆపిల్స్ కాయలు, డెలిషియస్ ఆపిల్ కాయలు అనేవి చాలా ఇష్టపడతారు. అది తుర్కీ దేశం నుండి వస్తాయి. దాన్ని మన భారతదేశంలోని వ్యాపారులు, అంతర్జాతీయ వ్యాపారులు ఎవ్వరు కొనకుండా, వాటిని జోలికి పోకుండా, వాటితో వ్యాపారం చేయకుండా ఆపడం జరుగుతుంది. ఎమ్మటే తుర్కీ దేశానికి తెలిసిపోయింది, అయ్యో మనం పెద్ద మిస్టేక్ చేసినాము, భారతదేశంతో మనకున్న విదేశీ వ్యాపారం అన్నది ఆగిపోతుంది, మన పాకిస్తాన్లోని మాటలు నమ్మి భారతదేశంలో జరిగే మన వ్యాపారాన్ని, ట్రేడ్ని మనమే దెబ్బతీసుకున్నాము అని అనుకునే బాధపడే దుస్థితి ఏర్పడింది ఈ రోజున. ఓకే, లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైవ్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్రతిరోజు మన లైవ్లో మనం జాతీయ, అంతర్జాతీయ, రీజనల్ విషయాల గురించి చర్చించుకుంటాం. కంటెంట్ నచ్చినట్టే లైక్ చేయండి, అదేవిధంగా పది మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you so much.